హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు ఈ వీడియోలో చికెన్ పచ్చడి ఎలా పెట్టాలి, అది కూడా కేజీ మెజర్మెంట్స్ ఏంటి అనేది నేను మీకైతే చెప్తానండి. ఎగ్జాక్ట్గా కేజీ మెజర్మెంట్స్ చెప్తున్నాను. దాని ప్రకారంగా మీరు ఎన్ని కేజీలు పెట్టుకున్నా సెట్ అయిపోతుంది అనమాట. అయితే దీంట్లో ముందుగా మనకి స్టార్ ఫ్లవర్స్ అయితే 2 తీసుకోవాలండి. అలాగే లవంగాలు మనకి 8 కానీ 10 కానీ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్లేవర్ కరెక్ట్గా ఉన్నదనుకోండి 8 తీసుకోండి, లేదా 10 తీసుకోండి. దాల్చిన చెక్క ఒరిజినల్ అయితే మనకు ఒక అంగుళం చాలన్నమాట. కాకపోతే అది ఒరిజినల్ చెక్క కాదని అనుకుంటే ఒక అంగుళంన్నర తీసుకోండి. అలాగే యాలకులు 6, అది కూడా మనకి సువాసన బాగుంటే 6 తీసుకోండి, లేకపోతే 7-8 తీసుకోవచ్చు అనమాట. నల్ల యాలక కూడా ఒకటి తీసుకోవాలి కేజీకి. అలాగే జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలండి. గసగసాలు 2 టేబుల్ స్పూన్స్. అలాగే ధనియాలు మనం గసగసాలు 2 స్పూన్లు వేసాం కాబట్టి దానికి 3 ఎంతలు వెయ్యాలి కాబట్టి 6 టేబుల్ స్పూన్స్ ధనియాలు తీసుకోవాలన్నమాట. అండ్ ఉప్పు వచ్చి 40 గ్రామ్స్ తీసుకోండి. కారం వచ్చి 50 గ్రామ్స్. అలాగే నిమ్మరసం మీడియం సైజ్ కాయలు అయితే 5 నిమ్మకాయల రసం తీసుకోవాలన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇప్పుడు కేజీకి మనం తీసుకునే టేబుల్ స్పూన్ ఏదైతే ఉందో దాంతో ఫుల్గా 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకోవాలన్నమాట అండి. అది కూడా మనకి అల్లం తక్కువ క్వాంటిటీలో, ఎల్లుల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో నూరుకున్న అల్లం పచ్చడి అయి ఉండాలి. అది కూడా అల్లం పేస్ట్కి మనకి వాటర్ తగలకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. అలాగే 1 టీ స్పూన్, ఇది గమనించండి, టీ స్పూన్ చెప్తున్నాను, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలన్నమాట అండి. సో ఇవన్నీ కూడా నేనేం చేశానంటే మా పిల్లలకి చికెన్ పచ్చడి పెట్టడం గురించి ఈ మసాలా పొడి ఏదైతే ఉందో అది నేనైతే నైటే ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట అండి. ఎందుకంటే చికెన్ పచ్చడి అనే కాదు, నేను రొయ్యల పచ్చడి పెడుతున్నాను, మటన్ పచ్చడి కూడా పెడుతున్నాను. సో ముందుగా నేను మీకు చికెన్ పచ్చడి 2 కేజీస్ అయితే నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట అండి. నేనైతే 2 కేజీస్ పెడుతున్నాను, దానికి తగ్గట్టుగా నేనైతే మెజర్మెంట్స్ తీసుకుని మసాలాలు అన్నీ కూడా లైట్గా వేయించుకున్నాను అనమాట అండి. ఈ వేయించుకోవడంలో కూడా ఎలా అంటే మనకి నేను ముందు ధనియాలు వేపుకున్నానండి. ఈ ధనియాలు వేపుకున్న తర్వాత జీలకర్ర, గసగసాలు ఈ రెండు మళ్ళీ విడిగా వేపాను అనమాట అండి. అలా విడిగా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ స్టార్ ఫ్లవర్స్, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, నల్ల యాలకులు, అలాగే మర్చిపోయానండి మరాఠీ మొగ్గ చిన్న మొగ్గ వేయండి. మరీ పెద్ద మొగ్గ ఉన్నది కదా అని చెప్పి మొగ్గని ఇరపడం ఎందుకు అని చెప్పి పెద్దది వేసేసాం అనుకోండి పచ్చడంతా నల్లగా అయిపోతుంది. సో అందుకని చెప్పి చిన్న సైజు మొగ్గ అయితే వేసుకోండి అనమాట. అంటే అలా చిన్నది వేయటం వల్ల మనకి కలర్ మారదనమాట అండి. సో ఇవన్నీ కూడా విడిగా వేపాను అనమాట. అంటే 3 పార్ట్స్ కింద వేపాను అనమాట. ఇది వేపిన తర్వాత ప్లేట్లో పోసి చల్లార్చుకోవాలన్నమాట అండి. నేను ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ కూడా పట్టేశానండి. ఈ మిక్సీ పట్టేటప్పుడు నేను ఏం చేశానంటే ఇవన్నీ కూడా మరీ పౌడర్లా కాకుండా కొంచెం బరక బరకగా పట్టానమాట అండి పొడి. అలా బరక బరకగా పట్టుకుంటే సరిపోతుంది. మనకి ఫ్లేవర్స్ అనేవి మనకి ఖచ్చితంగా తెలుస్తాయి అన్నమాట అండి. సో నేనైతే 2 కేజీలు చికెన్ తీసుకొచ్చి అది కూడా చికెన్ ఫ్రంట్ తీసుకున్నాను అనమాట. అది తీసుకుని మొత్తం స్కిన్లెస్ are boneless chicken తీసుకున్నానండి. ఇంకోటి ఏంటంటే మెంతులు, ఆవాలు నేనైతే ఇక్కడ టీ స్పూన్ టీ స్పూన్ తీసుకుని అవి కూడా దోరగా వేయించి పొడిమైతే చేసేసానండి. ఇలా మీరు నేనైతే 2 కేజీలకి తీసుకున్నాను అది. అలాగే మీరు 5 కేజీలకి తీసుకున్నారనుకోండి, ఇది ఖచ్చితమైన మెజర్మెంట్ అయితే కాదండి. ఎంతైనా సరే 5 కేజీలకైనా సరే కానీ ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అవి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలన్నమాట అండి. ఇవన్నీ తీసుకున్నంత పర్ఫెక్ట్ మెజర్మెంట్లో అవైతే తీసుకోవద్దు. తర్వాత ఈ చికెన్ అంతా 4-5 సార్లు అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. కడిగిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసి, ఒక చిన్న టీ స్పూన్ అంటే టీ స్పూన్ అంత మెజర్మెంట్, ఖచ్చితమైన మెజర్మెంట్ కాదు, కొంచెం తగ్గించే నేనైతే సాల్ట్ వేసాను అనమాట అండి. ఆ సాల్ట్ వేసి దీన్ని మొత్తం అంతా కలుపుకొని మనం పక్కన పెట్టుకున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే ఇవి 2 కేజీలు కాబట్టి ఉడకబెట్టాలి కాబట్టి 2 బాండీలు తీసుకున్నాను. సో రెండు రెండు స్టవ్ల మీద పెట్టేశాను అనమాట అండి. పెట్టి ఒక్కొక్క దాంట్లో కేజీ కేజీ చికెన్ అయితే వేసి ఉడకబెడుతున్నాను అనమాట అండి. ఇలా ఉడకబెట్టేటప్పుడు ఏంటంటే మనకి మెల్లగా దీంట్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది అనమాట అండి. ఇలా వాటర్ త్వరగా రాలేదని అనుకోండి, కొంచెం దాంట్లో మీరు వాటర్ చిలకరించుకున్నా పర్వాలేదనమాట. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చి, ఈ వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత మనకి ముక్క ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం లైట్గా ఉప్పు అనేది వేసాం కాబట్టి మరీ ఉప్పగా ఉండదు, అలా అని మరీ చప్పగా ఉండదు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తిని చూసినా కూడా బాగానే ఉంటుంది. అలా అని చెప్పి మనకి నీరంతా ఎగిరిపోయే వరకు ముక్కను కనుక ఉడకబెట్టామనుకోండి, పచ్చడి పెట్టిన 10 రోజులకి ముక్క చాలా గట్టిగా అయిపోయి నవలడానికి కష్టమైపోతుంది అనమాట. అందుకని చెప్పి ముక్క ఉడికిన వెమ్మటనే మనం ఆ ముక్కని వాటర్లోంచి తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చికెన్ నుంచి బయటకు వచ్చిన వాటర్ అయితే పడేసేయండి. ఇప్పుడు ఏంటంటే నేను దీనికి యూఎస్ పంపిస్తున్నాను కాబట్టి అర కేజీ అర కేజీ చప్పున నేను 2 బాండీల్లో పల్లీల నూనె అయితే వాడుతున్నానండి. పల్లీల నూనె అనుకోండి మనకి ఎక్కువ రోజులు నిలవ ఉన్నా కానీ వాసన అనేది రాదనమాట. అదే మనకి నువ్వుల నూనె అనుకోండి, నిలవ ఉండే కొలది కొంచెం వాసన వస్తుందనమాట. అంటే ఇప్పుడు వచ్చే నువ్వుల నూనె అలా ఉందేమో కానీ మరి పూర్వం ఉన్న నూనె అయితే అలా ఉండేది కాదండి. కానీ అందుకని చెప్పి ఎందుకులే అని చెప్పి పల్లీల నూనె వాడుతున్నాను అనమాట. సో ఇదేంటంటే నూనె కొంచెం బాగా కాగిన తర్వాత ముక్కలు ఏపుకోవాలండి. అయితే ఈ ముక్కలు ఏపే దగ్గరే కూడా మనకి అసలు కథ ఉందనమాట. ఎందుకంటే ముక్క మరీ ఎక్కువగా ఏపేసామనుకోండి, పచ్చడి పెట్టిన తర్వాత చాలా గట్టిగా అయిపోద్ది అనమాట మనకు మూడో రోజుకో నాలుగో రోజుకో. సో అందుకని చెప్పి ముక్క జస్ట్ మనకి నేను చెప్పినట్టు అంటే 10 నిమిషాలు, పావు గంట, మహా అయితే పావు గంట చికెన్ ఏగడానికి అనమాట అండి. 10 నిమిషాల నుంచి పావు గంట లోపులో ఈ చికెన్ అనేది ఏగిపోతుంది అనమాట. అంటే మనం నూనెలో వేసుకునే ముక్కలను బట్టి ఆ ఏగడం కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట అండి. మనం పోసుకున్న నూనెకి తగ్గట్టుగా ముక్కలు వేసుకుని ఏపుకోవాలన్నమాట అండి. అంటే నేను మీకు చూపిస్తుంది ఏంటంటే ఒక చేత్తో వీడియో తీయడం గురించి నాకు కొంచెం అటు ఇటు అవుతుంది. కానీ అలా కాకుండా నూనెలో ఖాళీగా ముక్కలు ఏగేలాగా తీసుకున్నాం అనుకోండి, మనకి ఒక పావు గంట టైంలో ముక్క ఏగిపోతుంది అనమాట అండి. అంతకన్నా ఎక్కువగా అయితే ఏపకూడదు. బట్ ఇక్కడ ఏంటంటే నాకు తెలిసి నేను ఈసారి కొంచెం ఎక్కువగానే ఏగిందని చెప్పాలి. ఈ మాత్రం కాకుండా ఇంకొంచెం ముందుగానే మనం తీసుకోవాలన్నమాట అండి. అయితే ఇది ముక్క అనేది పర్ఫెక్ట్గా ఏగిపోయిందనమాట. ముక్క మనం చికెన్ ముక్క కట్ చేసుకునేటప్పుడు కూడా అన్నీ ఒకే సైజ్ కట్ చేయించుకున్నాం అనుకోండి, మనకి నీట్గా సమానంగా ఏగుతుందనమాట అండి. సో ఈ అల్లం వెల్లుల్లి అంటే ముక్కలన్నీ ఏగిపోయినాయి. అవన్నీ నేను వేరే గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట అండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నేను నూనెలో వేపుతున్నానండి. అంటే ఈ నూనెలో ఏంటంటే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా నిండుగా తీసుకున్నాను. కొంచెం అటు ఇటులో ఎక్కువ తక్కువైనా పర్వాలేదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి. అలా వేసుకుని మొత్తం ఇదంతా కూడా బాగా ఏపేసుకోవాలన్నమాట అండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎట్టి పరిస్థితుల్లో పచ్చిగా ఉండకూడదు. పచ్చిగా ఉంటే కనుక ఈ పచ్చడి కూడా పచ్చి వాసన వస్తూనే ఉంటుందన్నమాట. అయితే నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను 2 కేజీలు చికెన్ పెడుతున్నాను కాబట్టి, అంటే చెప్పడం ఒకటి వేయటం ఒకటి అని అనుకుంటారని మళ్ళీ ఇది మెన్షన్ చేస్తున్నాను. కొంచెం ఇది ఇలా ఏగుతుండగానే నేనైతే కరివేపాకు కూడా ఈ నూనెలోనే వేపేసాను అనమాట అండి. ఎందుకంటే మొత్తం ఇదంతా కూడా ఖచ్చితంగా మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఏగిన తర్వాత మంచి సువాసన వస్తుంది, కలర్ కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. సో అలా వచ్చే వరకు ఖచ్చితంగా వేపుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను 2 కేజీల చికెన్ పచ్చడికి 10 నిమ్మకాయల రసం అయితే తీసుకున్నానండి. ఎందుకన్నా మంచిదని చెప్పి కొంచెం నిమ్మరసం ఆపానమాట, ఎందుకంటే ఎక్కువ రసం వచ్చింది. అయితే ఇది నేను స్టవ్ కట్టేసిన తర్వాత వేడి వేడి ఈ నూనెలోనే వేసేసాను అనమాట అండి. ఎందుకంటే నిమ్మరసాన్ని ఎండలో పెట్టలేదు, ఏమీ చేయలేదు కాబట్టి అదే మనం ఆ వేడి నూనెలోనే నిమ్మకాయ రసం కూడా పిండేశాను. అయితే ఏంటంటే ఇలా పిండడం వల్ల మనకి పచ్చడి చేదుగా అవ్వటం, అంటే నిమ్మరసం వేడి మీద పిండితే చేదుగా ఉంటుందని అంటారు, కానీ ఏమాత్రం చేదు ఉండదండి. చక్కగా మనం డౌట్ లేకుండా ఆ వేడి నూనెలో నిమ్మరసం కలిపేసుకోవచ్చు అనమాట అండి. అలాగే కారం, ఉప్పు ఇందులో మనకి వేపుకున్న చికెన్ ముక్కల్లో అయితే నేను వేసేస్తున్నానండి. ఇది వేసేసిన తర్వాత ఇది ఫస్ట్ నేను ముందుగా అయితే ఈ కారం ఉప్పు రెండు కలిపేస్తున్నానండి.
ఇక్కడ నేను ఉప్పు, కారం రెండూ కూడా మెజర్మెంట్స్ తీసుకుని కరెక్ట్గా వేసాను అనమాట అండి. ఉప్పు అయితే 1 టేబుల్ స్పూన్ తగ్గించి వేసాను. వేసుకున్న తర్వాత మనం ఒక్కసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు అనమాట. ఎక్కువైపోతే తీయలేం కానీ తక్కువైతే వేయొచ్చు కదండి. అలాగే ఈ మసాలా పొడి రాత్రే ప్రిపేర్ చేసి నేనైతే ఒక సీసాలో పెట్టానండి. అది కూడా ఇందులో కలిపేసాను అనమాట అండి. ఏంటంటే మనకి ఇదే కేజీ చికెన్ పచ్చడి అనుకోండి, మనం నూనె వేపిన బాండీలోనే ఇవన్నీ కూడా కలిపేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను 2 కేజీలు చికెన్ కాబట్టి నేను పైన విడిగా ప్లేట్లో పెట్టి విడిగా కలుపుతున్నాను అనమాట. కేజీ పచ్చడే కదా అని చెప్పి వేడి వేడి నూనెలో మాత్రం చికెను అలాగే కారం ఉప్పు వేసి కలిపేయకండి, కొంచెం రంగు మారిపోతుంది అనమాట అలా చేస్తే. కాకపోతే వేడి మీద కలుపుకోండి, మరీ వేడి మీద కాదనమాట. నేనైతే మొత్తానికి ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో నూనెలో వేపిందో అది కూడా వేసాను అనమాట అండి. అక్కడికి ఇది కొంచెం వేడిగానే ఉంది. ఇందులో నిమ్మరసం కూడా కలిపేసాను అనమాట అండి. నేను ఇది కలిపిందంతా కూడా మొత్తం ప్రతి ముక్కకి పట్టేలాగా మనం కలుపుకోవాలన్నమాట అండి. ముందు నూనె పోసినప్పుడు వేడిగా ఉందని చెప్పి గరిటె పెట్టి కలిపానండి. కొంచెం వేడి తగ్గగానే నేనేంటంటే చేయి పెట్టి మొత్తం ప్రతి ముక్కకి కూడా మసాలా నూనె అన్నీ పట్టీలాగా కలిపాను అనమాట అండి. మొత్తం ఇదంతా కలుపుకున్న తర్వాత మనకి ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ ప్రకారంగా అయితే గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. అలాగే ముక్కలు కూడా చాలా కరెక్ట్గా ఉంటాయన్నమాట అండి. గ్రేవీ ఎక్కువైపోదు, అలా ముక్కలు ఎక్కువైపోవు అనమాట. అంటే రెండూ కూడా సమానంగా ఉంటాయన్నమాట అండి. ఇలా కలుపుకున్న తర్వాత మన్నాడు ఒక్కసారి ఉప్పు చూసుకుని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసేసుకోవడమేనండి. సో ఈ చికెన్ పచ్చడి మీకైతే నచ్చింది అనుకుంటున్నానండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ. అయ్యో ఆఖరిగా మర్చిపోయానండి. ఎందుకంటే మనం ఆవకాయ పచ్చడి కలిపినప్పుడు అన్నం తింటూ ఉంటాము. ఆవకాయ పచ్చడే కాదండి, ఇలా చికెన్ ఆవకాయే కాదు, రొయ్య ఆవకాయ కాదు, మటన్ ఆవకాయ అయినా సరే కలిపినప్పుడు ఆ పళ్ళెంలో మనం అన్నం కలుపుకు తిన్నాం అనుకోండి, ఇది ఊరితేనే రుచి ఉంటుందని కాదండి, వెంటనే కూడా రుచిగా ఉంటుంది. ఊరి కొలిది ఇంకా రుచిగా ఉంటుంది అనమాట అండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ. కొంచెం వేడి చేస్తుందండి, జాగ్రత్తగా ఉండండి.